నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ annavarapu tirupati murthy అవధాని గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం, మరిన్ని మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, మనకు అమ్మవారి దేవి నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. అయితే ముఖ్యంగా నవరాత్రుల విషయానికి వస్తే ఈ నవరాత్రుల్ని 2-3 రకాల పేర్లతో కూడా పిలుచుకుంటూ ఉంటారు. దేవి నవరాత్రులు అని, దుర్గా నవరాత్రులు, శరన్నవరాత్రులు.
శరన్నవరాత్రులు, చండీ నవరాత్రులు, దుర్గా నవరాత్రులు.
ఎందుకని ఈ నవరాత్రులకి ఇన్ని పేర్లతో పిలుచుకుంటారు? నవరాత్రుల విశిష్టత ఏంటి? ఇవన్నీ కూడా తెలియజేయండి.
మా నవరాత్రులు అనేటువంటివి 4 విధానాలుగా ఉన్నాయి. అందులో ఒక 3 ఒక విధంగా నడిస్తే నాలుగోదైనటువంటిది ఈ శరన్నవరాత్రులు. ప్రతి ఒక్కరూ కూడా
ఆచరించాల్సినవా?
ఇళ్లల్లో కానీ గుళ్ళల్లో కానీ చేసుకుంటూ ఉంటారు.
ఓకే.
అయితే ఈ 4 విధాల నవరాత్రులు ఇందులో ఆచరించాలి కంప్లీట్గా. కాకంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి చతుర్విధాలుగా 4 సమయాలలో 4 కాలాల యందు 4 విధాలుగా కూడా ఆరాధన చేయాలి. అయితే అది గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఈ నార్మల్గా ఒక విధానంలో నడిచిపోయింది. దశమహావిద్యాధి దేవతల్ని ఆరాధన చేయాలి, అష్టాదశ శక్తి పీఠాలని ఆరాధన చేయాలి, సప్తమాతృకల్ని ఆరాధన చేయాలి, నవదుర్గల్ని ఆరాధన చేయాలి. అవన్నీ పోయి కొన్ని కొన్ని అలంకారాలు చేసుకొని వాటిని అనుసంధానంగా చేసుకుంటూ కొన్ని సంవత్సరాలుగా దశాబ్దాలుగా అలానే నడిచిపోతుంది. కాబట్టి ప్రతి ఆలయంలో కూడా ప్రతి ఒక్కటి కూడా చేసుకుంటూ ఉంటారు. అయితే నేను ప్రతి ఒక్కళ్ళకి ఏం చెప్తానంటే, ఈసారి ప్రతి ఇంట్లోనూ అపర్ణ నవరాత్రులు చేయమని చెప్తాను.
అంటే అపర్ణాదేవినా? ఎందుకు పూజించాలి అపర్ణాదేవిని? అంటే ఒక్కొక్క దేవతని ఒక్కొక్క కోరికను ఒక్కొక్క సంకల్పంతో ఆరాధిస్తారు కదా గురుగారు. అపర్ణాదేవి అంటే ఆర్థిక ఇబ్బందులకు సంబంధించా?
అపర్ణ అనేటువంటి ఒక మంత్రము జీవం లేని చెట్టుకు కూడా జీవాన్ని ఇస్తుంది. జీవం లేని చెట్టుకి జీవాన్ని ఇస్తుంది అంటే మనిషికి ఇంకెంత జీవాన్ని ఇస్తుందమ్మా, అది మనం గమనించుకోవాలి. అపర్ణ శబ్దవతు, ఆ అపర్ణం అనేటు ఆ పర్ణము అపర్ణము, పర్ణము అంటే ఒక అర్థము, అపర్ణము అంటే మరి ఒక అర్థంగా వస్తుంది.
ఓకే.
ఇప్పుడు మనకు ఈ సూర్యగ్రహణం అనేటువంటిది ఉన్నది. ఈ సూర్యగ్రహణం నుంచి 5 రాశుల వారి గురించి ఇందాక మనం చెప్పుకున్నాము.
అవును అవును.
అంటే 15 నక్షత్రాల వారు, అంటే 60% భూమి, 60% పాటు చాలా ప్రమాదాలు అనేటువంటివి జరిగి ఆర్థిక పరంగా అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు చాలామందికి ఉన్నాయి. అందరూ నిలదొక్కువాలంటే మళ్ళీ డబ్బు కావాలి ప్రతి మనిషికి.
అవును.
ఆ డబ్బు కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? ప్రత్యేకంగా ఆశ్వీజ మాసంలో అపర్ణ అమ్మవారిని కనుక ఆరాధన చేసినట్లయితే ఆవిడ అపగత రుణ అపర్ణ, అపగత రుణ అపర్ణ.
రుణ అపర్ణ.
ఆవిడికి చేసేటువంటి ఆరాధనని ఆవిడ సంతోషపడి మనకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చక్కటి ధర్మపదమైనటువంటి ధనాన్ని మనకు అందిస్తుంది ఆవిడ. ఆ ధనం మన దగ్గర ఉంటే మనం మళ్ళీ మనం వ్యాపారం చేసుకుంటాము, ఇంకోటి చేసుకుంటాము, ఇంకోటి చేసుకుంటాము. ధనమే లేకపోతే మనం ఏం చేస్తాం? అన్నీ నష్టపోయాం, ఏం చేయలేం మనం. కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా అపర్ణ అమ్మవారిని స్థాపించుకొని ఈ నవరాత్రులు 9 రోజులు కనుక చేసుకోగలిగితే ఖచ్చితంగా ఆవిడ ఇంట్లో స్థిరంగా నిలబడి ఉంటుంది. తద్వారా ఏమవుతుంది, ఎవరికీ కూడా రుణం అనేటువంటిది ఉండదు. ఎప్పుడూ సంతోషంతో ఆ కుటుంబం అనేటువంటి వృద్ధి చెందుతుంది. అది దృష్టిలో ఉంచుకొని, ఈ గ్రహణ సమయాన్ని దృష్టిలో ఉంచుకొని అమావాస్య రాత్రి నుంచే అన్ని ఏర్పాట్లు చేసుకున్నామండి మేము. ఎలా ధాన్యం తీసుకొని మనం మొదటి నుంచి 9వ రోజు వరకు అక్కడ మనం పెట్టినప్పుడు ఆ ధాన్యం అలా వృద్ధి చెందుతూ ఉంటాయి మొక్కలు. అది చూడంగానే మనకు మన జీవితం ఎంత వృద్ధి అవుతుందో కనిపిస్తుంది.
ఓకే.
సిరిధాన్యములు అంకురార్పణ చేసినట్టుగా మొత్తం 18 కలశాలు తీసుకొని 18 కలశాలకి మూకుళ్ళు పెట్టి మూకుళ్ళలో పుట్టమన్ను వేసి ఈ ధాన్యపు గింజలు ఏవైతే ఉంటాయో వాటిని మొత్తం చల్లుకుంటూ వెళ్తే మొదటి రోజు ఇంత, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, 9వ రోజు వరకు వచ్చేటప్పటికి ఇంత ఎత్తు ధాన్యం చెట్లు మొలకలు రావాలి అందులో.
ఓకే. ఓకే.
ఆ పక్కన మొత్తం 18 కలశాలు, 18 జ్యోతులు
ఇప్పుడు ఇవన్నీ ఏం చేస్తారా మొక్కలు లాస్ట్‌గా?
నీళ్ళల్లో వేసేస్తాం,
నిమజ్జనమే అవి కూడా. ఓకే.
నీళ్ళల్లో కలిపేస్తాం. లేదంటే అవి మొత్తం తీసేసి అడుగునున్నటువంటి ధాన్యం అనేటువంటిది కట్ చేసేసి ఆవుకు పెట్టేస్తాం.
ఓకే.
ఎందువల్లంటే ఇప్పుడు ఇది మొలకలు నాటే టైం అయితే కనుక రైతులకు ఇచ్చేయచ్చు మనం, కానీ అన్ని రోజులు మన దగ్గర ఉండవు అవి. కాబట్టి వాటిని ఆ గింజల వరకు తీసేసి ఆవుకు పెట్టేయడం, లేదంటే మొత్తం తీసుకెళ్ళి నీటిలో కలిపేయటం. ఒకవేళ ఎవరైనా దాన్ని చేసుకొని ఏదైనా చేసుకుంటాం, నారు పెడితే నారు పెట్టడం అంటారే, ఆ నారు పెట్టడానికి వీలుగా తయారవుతాయి ఇవన్నీ.
ఆహా!
ఒక పొలంలాగా చక్కటి పచ్చటి వాతావరణం, ఆ పచ్చటి వాతావరణం మధ్యలో అమ్మవారి ప్రతిష్ట, 18 కలశాలు, 18 జ్యోతులు, అవి ఏ రాశికి సంబంధించిన దాని మంత్రంతో అక్కడ ఆవాహన చేయడం జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజు రోజు పెరిగే విధానాన్ని అనుసరించి మన జీవితం ఎలా పెరుగుతుంది, అలా ఆ మొక్కల్ని బట్టి మన జీవితం మనకు అందులో కళ్ళ కట్టినట్టు కనిపిస్తూ ఉంటుంది.
ఎదుగుతాయి అవి. ఓకే.
అపర్ణ, అపగత రుణ అపర్ణ అంటే ఆవిడ గురించి మనం తెలుసుకోవాలి అని అంటే లలిత అమ్మవారు ఆవిడే, ఉమా ఆవిడే, కాత్యాయని ఆవిడే, కాళీ ఆవిడే.
అపర్ణ. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఉమా, కాత్యాయని, గౌరీ, కాళీ, హై, మమతీశ్వరి, శివ, భవానీ, రుద్రాణి, సర్వాణి, సర్వమంగళ. అపర్ణ పార్వతీ, దుర్గా, మృడాని, చండికాంబిక, ఆర్య, దాక్షాయిని చేవ, గిరిజ, మేనకాత్మజ. అంటే ఈ 18 ఆవిడే, ఆవిడ అంశాలే.
హ్మ్. ఆవిడే.
ఈ 18ని అక్కడ స్థాపిస్తున్నాం, అపర్ణాన్ని మూలంగా పెడుతున్నాం.
ఓకే. పిలుస్తారు.
ఏ శక్తినైనా మనం నిజమా అని పరీక్షించవచ్చు కానీ లలిత అమ్మవారి శక్తిని మనం పరీక్షించలేం.
హ్మ్. హ్మ్.
ఆవిడ ఇవ్వటం మొదలుపెట్టిందా మనం ఎలా దాచుకోవాలో కూడా తెలియదండి, అలా ఇస్తుంది. ఎలా దాచుకోవాలో కూడా తెలియదు, అలా ఇస్తుంది.
తెలియనంత.
ఆవిడ ఇవ్వటం మొదలు పెడితే ఇవ్వటం మాత్రం గగనం, కష్టం, చాలా ఎన్నో కష్టాలు పడాలి.
ఓకే.
ఆ అన్ని కష్టాలు అనేటువంటి పడలేనప్పుడు అపర్ణాదేవిని మనం ప్రధానంగా పెట్టుకోవాలి. కష్టంతో పని లేకుండా ఇవ్వటం మొదలు పెడుతుంది.
ఓకే.
శరీరాన్ని కష్టపెట్టాలి. ఓం అపర్ణాయే నమః నామం చేసుకుంటూ అపర్ణ కథ త్రయమూలం, కుజత్రయమూలం ఉంటుంది. కుజ ఉత్పన్నం ఒకటి, అపర్ణ కళ్యాణం ఒకటి. ఈ రెండు కథలు నేను ఖచ్చితంగా మీకు ఇంకొక 2-3 రోజుల తర్వాత ఆ కథను పూర్తిగా వివరిస్తా.
ఓకే.
అంటే ఆ కథ ఇంట్లో కొంతమంది చేసుకున్నాం అనుకున్న వాళ్ళు ఏం చేసుకోవాలో తెలియకపోతే కలశం పెట్టి ఆ కలశంలో అమ్మవారిని దర్శనం, అమ్మవారి రూపంగా నమస్కారం చేసుకొని ఓ 10 నిమిషాలు ఆ కథ రోజు చదువుకున్నా చాలండి.
ఓకే.
10 నిమిషాలు 5 నిమిషాలు కూడా అయిపోతుంది కథ. అది చదువుకున్నా చాలు. అది విన్న వాళ్ళకి చదివిన వాళ్ళకి కూడా అమోఘమైన సిరి సంపదలను ఆవిడ ధారపోస్తుంది. అంత విశేషమైంది అపర్ణాదేవి.
ఓకే.
నేను ఈ మధ్యలోనే అమ్మ అనుగ్రహం ఉంటే అపర్ణాదేవి జపం చేసినటువంటి ప్రదేశానికి వెళ్ళి నేను దర్శనం చేసుకుందామని కూడా అనుకుంటున్నా.
ఎక్కడ అండి అప్పుడు?
తాటిపర్తి అని అదొక గ్రామం, ఊరు, కాకినాడ దగ్గర.
ఆహా! ఆహాహా!
అమ్మవారు ఆవిడకున్న అందంతో ఈశ్వరుని ముగ్ధురాలు అంటే ఈశ్వరుని ఆకర్షించాలని ప్రయత్నం చేస్తుంది. కానీ ఆమె వల్ల కాదది.
హ్మ్.
అప్పుడు అనుకుంటుంది, అందము కాదు అక్కడ కావాల్సింది, ఆరాధన కావాలి.
హ్మ్.
ఆరాధన కావాలి అని అంటే నేను అందంగా ఉన్నాననే విషయాన్ని ఆవిడ ముందు వదిలేయాలి.
వదిలేయాలి.
కనుక ఆవిడ ఒంటి మీద ఉండేటువంటి ఆభరణాలు, ముత్యాలు ఇవన్నీ కూడా తీసి పక్కన పడేసేసి రుద్రాక్షమాలలు ధరించి కమండలం పట్టుకొని ఈశ్వరుడి కోసం జపం చేయడం మొదలుపెట్టింది ఆవిడ.
హ్మ్.
ఈశ్వరుని ఆరాధించిన అప్పటి వరకు కూడా నేను ఇంత అందంగా ఉంటా, నన్ను చూస్తే ఈశ్వరుడు ఎందుకు కాదంటాడు అనేటువంటి ఆలోచనలో ఉండేది.
హ్మ్. ఓకే.
ఎప్పుడైతే దగ్ధ మన్మథ విగ్రహం, మన్మధుణ్ణి ఎప్పుడైతే కనుక ఈశ్వరుడు భస్మం చేస్తాడో దాంతో ఆవిడకి భయం వేస్తుంది.
హ్మ్. హ్మ్.
మన్మధున్నే భస్మం చేసిన వాడు నేనెంత, ఈ అందం కాదు ప్రధానమని చెప్పి ఆరాధించడం మొదలు పెడుతుంది ఆయన్ని.
హ్మ్. ఓకే.
ఆ ఆరాధనతో దిగొస్తాడు ఆయన. ఇలా దీనికి చాలా పెద్ద కథ ఉంది.
హ్మ్.
అది పెట్టుకుని 5 నిమిషాలు రోజు కథ విన్నా చాలండి, అంత ఫలితము అమ్మ ఇచ్చేస్తుంది ఖచ్చితంగా.
హ్మ్. ఓకే.
అటువంటి అపర్ణ ఆరాధనని మాత్రం ఈ సంవత్సరం ఎందువల్లంటే ప్రకృతి వైపరీత్యాలు చాలా ఉన్నాయి, ప్రకోపాలు చాలా ఉన్నాయి. ఎటు చూసినా అన్ని రకాలుగా మనం నష్టపోవటమే జరుగుతూ ఉంటుంది.
ఓకే.
మన దగ్గర ఉంటే మనం నష్టపోవచ్చు, మన దగ్గర లేనప్పుడు మనమే నష్టపోతాం, జీవితం పోతుంది ఇంకా.
హ్మ్. ఆ!
కాబట్టి మన జీవితం మనకు కావాలంటే మనకు ఏదన్నా ఒకటి ఉంటే మనం రూపాయి, మన దగ్గర రూపాయి ఉంది, పావాలా అర్ధ రూపాయి నష్టపోయి ఇంకొక అర్ధ రూపాయి ఇందులో అనుకుంటాం, ఏమీ లేకపోతే జీవితం అయిపోతుంది.
అవును.
కనుక పోయిన ప్రతిదీ మళ్ళీ తిరిగి వచ్చేటువంటి దిశలో, తిరిగి తీసుకొచ్చి ఇచ్చేటువంటి దిశలో అపర్ణా నవరాత్రులు అనేటువంటిది చాలా విశేషమైంది. కనుక నేనైతే అది చేస్తున్నా ఈ సంవత్సరం.
ఓకే.
ప్రతి మనిషిని కూడా అది నేను ఎలా చెయ్యాలి అనేటువంటి విషయం నేను ఒక వీడియో నేను ఇస్తాను.
హ్మ్.
అలా అన్ని కలశాలు పెట్టుకుని చేయడం కష్టం కాబట్టి కనీసం ప్రతి నక్షత్రం వారు నాయనో మీరని కాకుండా ఒక ముంత ఉంటుంది, మట్టి ముంత, మూత లాంటిది.
హ్మ్. హ్మ్.
దాంట్లో పుట్టమట్టి పోసేసేసి ధాన్యం రోజు నీళ్ళు చల్లుతూ కలశం పెట్టి కలశం ముందు పెట్టి నమస్కారం చేసుకుంటే నువ్వు చేసే ఆరాధన నీ జీవితం ఏ రకంగా వృద్ధి చెందుతుంది అనేటువంటిది అది రోజు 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 పెరుగుతుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్క చుక్క నీళ్ళు చల్లుతూ ఉంటుంది మామూలుగా. అది 10వ రోజు వరకు ఉండదు. దశమి రోజు నాడు ఉద్వాసం చెప్పినప్పుడు ఆ అమ్మవారిని పక్కన తీసుకుని ఆ ఒక్క ధాన్యాలు తీసుకుని చక్కగా ఒకటి మొత్తం మట్టిలోంచి బయటికి తీసేసి ఆ ఒడ్లు తీసేసి కింద ఏమన్నా ఉంటే ఆవుకు పెట్టేసి, నీళ్ళల్లో కలపాలి అనన్నా ఒడ్లు తీసేయాల్సిందే.
ఓకే. ఆ!
ఒడ్లు తీయకుండా అడుగున అంటే ఆ బియ్యంలోంచి వచ్చినప్పటికీ కూడా ఆ రేఖలు ఉంటాయి కదా ఒడ్లువి, అది నీళ్ళలో వేసేస్తే చేపలు తిన్నప్పుడు చనిపోతాయి.
అవునవును.
అది మళ్ళీ మనకు పాపమే.
ప్రమాదం.
అంటే అంతవరకు కట్ చేసేసి నీళ్ళలో వేసేది దగ్గర ఆవు ఉందనుకోండి, చక్కగా ఆవుకు పెట్టేసి, ఆవుకు పెట్టడంత ఉత్తమం ఇంకొకటి కూడా ఉండదు, సరిపోతుందమ్మా.
హ్మ్.
అది చేయటం వలన లేదు అనేటువంటిది లేకుండా అమ్మ అనుగ్రహంగా ధనం అనేటువంటిది అశేషంగా అభివృద్ధి చెంది అమ్మయ్య ఏ కష్టం వచ్చినప్పటికీ కూడా నేను దాని నుంచి తట్టుకునేటువంటి శక్తి నాకు అమ్మ ఇచ్చిందని చెప్పి క్షేమంగా ఉండగలుగుతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అదైతే నేను చెప్తానమ్మా. ఈసారి
అంటే మనం ఏ అమ్మవారినైనా పూజించొచ్చు ఈ నవరాత్రుల్లో.
ఏ అమ్మవారినైనా కానీ ఎప్పుడైనా ఎవరినైనా పూజించవచ్చు.
ప్రత్యేకించి హ్మ్.
కానీ కొన్ని ప్రత్యేక సమయాలు చెప్పినప్పుడు ఆ దేవతని మనం కొలిస్తే ఆ దేవత నుంచి మనం పొందవలసిన ప్రతి ఒక్కటి కూడా పొందుతాము.
పొందే అవకాశం ఉంటుంది.
అంతే. స్తుతించటం అంటే ఆవిడకి లంచం ఇవ్వడం కాదమ్మా.
హ్మ్.
ఏ మాసంలో ఎవరిని స్తుతించాలి, ఏ మాసంలో వచ్చేటువంటి ప్రమాదాలు ఏమున్నాయి, ప్రమాదాల నుంచి బయటపడాలంటే మన దగ్గర ఏముండాలి, మన దగ్గర ఏదైనా ఉండాలంటే అది మనకు ఎవరిస్తారు, ఏ దేవత నుంచి వస్తుంది అనేటువంటి విషయాన్ని మనం తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. చూసుకోవాలి.
ఇప్పుడు జరిగేటువంటి విపత్తులు అన్నింటికి కూడా మనకు డబ్బు చాలా అవసరం.
హ్మ్. హ్మ్.
అలానే రుణాలు ఉంటాయి విపరీతంగా.
అవును.
ఆ రుణాలు తీరిపోతే అమ్మయ్య అని మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం. ఇప్పుడు మీరున్నారు, నేను మీ దగ్గర 10,000 10,000 తీసుకుంటా, మీకు ఇచ్చేసాను అనుకోండి, నేను మళ్ళీ తీసుకోగలుగుతా.
హ్మ్. హ్మ్.
లేదనుకోండి రెండోసారి ఇబ్బంది అవుతుంది అది.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు మనకు వీళ్ళు ఉంటారు, వీళ్ళ పేర్లు ఏంటి, ఈ ఫైనాన్సర్స్ వాళ్ళు ఉంటూ ఉంటారు.
హ్మ్.
బండి ఫైనాన్స్ తీసుకుంటాం,
ఆ!
20 నెలలు పెడతాం, 19 నెలలు కట్టేస్తాం.
హ్మ్.
ఆ ఒక్క నెల కట్టలేకపోతాం ఏదో కారణం చేత. వాడు ఎన్ని ఫోన్లు చేస్తాడు, అరే 19 నెలలు కట్టాడు, ఈ నెల కట్టలేదంటే ఏదన్నా ఇబ్బంది వచ్చిందేమో 100 ఫోన్లు చేస్తాడు.
అవును. హ్మ్.
ఆ ఒక్క నెలది ప్రత్యేకంగా చూపిస్తాడు, మీరు ఇన్ని రోజులు కట్టలేదు కాబట్టి మీకు ఇంకోటి లోన్ ఇవ్వడానికి కష్టమవుతుంది అని చెప్పి 19 నెలలు కట్టింది మొత్తం పోయింది.
ఆ!
ఇటువంటి పరిస్థితులు లేకుండా దేనికి ఏ ఆటంకాలు లేకుండా అపగత రుణ అపర్ణ. కాబట్టి ఆ రుణం అనేటువంటిది ఏ కారణరీత్యా కూడా నీకు రుణం చేసేటువంటి అవకాశం రానిదు.
హ్మ్.
ఉన్నటువంటి రుణాన్ని ఉంచనివ్వదు, రుణం అనేటువంటిది లేకుండా చేస్తుంది.
ఓకే.
ఆ మాట మన దగ్గర రానికుండా చేస్తుంది. నాలుగు అంతకన్నా ఇంకేం కావాలి మనకు?
అవును.
కాబట్టి ఈసారి మాత్రం నవరాత్రుల్లో అపర్ణ నవరాత్రులుగా అపర్ణ అమ్మవారిని పెట్టుకొని స్థాపించి చేసుకోవడం శ్రేయదాయకం.
ధన్యవాదాలు గురువుగారు.